నంద్యాల ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ ఆదేశాల మేరకు నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, మార్క్ఫెడ్ సభ్యులు తులసిరెడ్డి చేతుల మీదుగా పదహారు మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్, తులసిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని పేర్కొన్నారు. ఆపదలో ఉన్న కుటుంబాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండగా ఉంటారన్నారు. కష్టాల్లో ఆపదలో ఉన్న ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ఆర్థిక భరోసాను ఇచ్చారని పేర్కొన్నారు. ఆరోగ్యవంతమైన వ్యక్తులతోనే ఆనందమయ సమాజం సాధ్యమన్నారు. కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉంటారని, కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే ఆ కుటుంబం మొత్తం చెందుతుందన్నారు. పేదలకు కష్టం వచ్చినప్పుడు వారికి అన్ని విధాలుగా ఇంటి పెద్ద కొడుకుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండగా ఉంటారని గుర్తు చేశారు. అనారోగ్యానికి గురై కష్టంలో ఉన్న కుటుంబానికి ఆసుపత్రి ఖర్చుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తామని ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను ప్రస్తుతం నెరవేర్చాలని తెలిపారు. మనిషి సంపూర్ణంగా కోలుకోవాలని, వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారు కావాలన్నదే ఈ కూటమి ప్రభుత్వం ఆశయమన్నారు. అలాంటి కుటుంబాలను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్థిక భరోసాను ఇస్తున్నారని తెలిపారు. అనంతరం నంద్యాల నియోజకవర్గంలోని పదహారు మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు.
నా ఉండాలి అన్న.
ముందు ఉన్నాను ఉన్నాను ఈరోజు
అన్న టోటల్ వచ్చేసి.
మన గౌరవనీయులైన మంత్రివర్యులు న్యాయశాఖ మంత్రి మరియు ముస్లిం మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఆరోగ్యాలు బాగా లేకుండా చాలా మంది ఆపరేషన్లు చేయించుకొని ఆర్థికంగా ఇబ్బంది పడినటువంటి వ్యక్తులకు మన మంత్రివర్యులు సీఎం రిలీఫ్ ఫండ్ కు వాళ్ళ అప్లికేషన్లు, వాళ్ళ మెడికల్ బిల్స్ నుంచి పంపించి దాదాపు పన్నెండు లక్షల యాభై వేల రూపాయలను ప్రజలకు అందజేయడం జరిగింది. ఇది అతి త్వరగా, అంటే ఇరవై రోజుల్లోనే సారు మొత్తం అప్లికేషన్లు తీసుకొని ఆఫీస్ నుంచి పంపించడం జరిగింది. ఇరవై రోజులలో పన్నెండు లక్షల రూపాయలు బాధితులందరికీ ఇప్పించడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకం, హర్షణీయమైన. అందు కాబట్టి మంత్రి మంత్రులకు అందరము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన పార్లమెంటరీ కార్యదర్శి ఫిరోజ్ భాయ్ గారికి, కౌన్సిలర్స్ జైనాబీ గారికి, శ్రీదేవి గారికి, సాయిరాం గారికి, ఓబుల్ రెడ్డి గారికి, నుంచి మిద్దె చిన్న హుసేన్ గారికి, అందరు కూడా నాయకులకు, వార్డుల నుంచి వచ్చినటువంటి అందరికీ, ఇన్ఛార్జీలకు అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలను ఆకట్టుకోవాలని, ప్రజలు ఇబ్బందులు పడినప్పుడే మనం సహాయపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాబట్టి ఏదైనా ఆరోగ్యాలు బాగుండా ఆర్థికంగా ఇబ్బంది పడిన వ్యక్తులు ఇక్కడ రాజ్ టాకీస్ దగ్గరకు వచ్చి ఫరూక్ సార్ ఆఫీసులో కలిస్తే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కింద అయితే అప్లికబుల్ కాదు. సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన వరకు ఆఫీస్ నుంచి ఎంత వస్తే అంత సంతోషకరంగా తీసుకొని తమరు గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ సహాయ నిధిని పార్టీ కార్యక్రమం, పార్టీ వాళ్ళంతా కూడా గుర్తించి, ఎవరికి ఏమేం బాధలు ఉన్నాయని చెప్పేసి గుర్తించి ఇవ్వడం జరిగింది.
దాదాపు twelve lakhs thirty thousand relief fund వచ్చింది. ఇది చాలా మంచిది ఇది. ఎందుకంటే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తూనే ఉన్నాయి మన నంద్యాలకి. చాలా మంది ఎవరన్నా మెడికల్లో వాళ్ళ అప్లి అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా దాంట్లో థర్టీ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనీ మనకు ఆ, డబ్బులు ఇస్తున్నారు. ఇది చాలా మంచి ప్రభుత్వం ఇది. దానికోసం నేను నంద్యాల వాళ్ళకి ఒకటే కోరుకుంటాను, ఏదన్నా మీ సమస్యలు ఉన్నా కానీ, ఏదన్నా మనకు హెల్త్ పరంగా ఏదన్నా ఉన్నా కానీ మీరు డైరెక్ట్ ఫరూక్ గారి ఆఫీస్కి రావచ్చు, మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. Immediately twenty to twenty five డేస్లో మనకు చెక్స్ వచ్చేస్తున్నాయి. ఇది ఒక మంచి ప్రభుత్వం. దానికోసం చంద్రబాబు నాయుడు గారికి, మళ్ళీ ఇక్కడ పార్టిసిపేట్ అయిన మా తులసి అన్నకి, మన కౌన్సిలర్స్కి అందరికీ ధన్యవాదాలు.